kakinada జిల్లా కేంద్రం Kakinada లో జరిగిన రైతన్నకు అండగా ఈ కార్యక్రమంలో భాగంగా rally అనంతరం రైతులు పడుతున్న ఇబ్బందులు, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు జరగకపోవడం వలన kakinada జిల్లాలోని రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో వివరిస్తూ, రైతులు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనే ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు kakinada జిల్లాలో collector కార్యాలయం వద్ద నిరసన rally చేశారు. ఈ కార్యక్రమానికి tallarevu మండలం నుండి పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్ ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తరలి వెళ్లారు. రైతుల సమస్యలను తక్షణమే పరిష్కరించవలసిందిగా కోరుతూ విజ్ఞాపన పత్రాన్ని ఇస్తున్న kakinada జిల్లా ysrcp అధ్యక్షుడు కురసాల కన్నబాబు, మాజీ ఎంపీ వంగా గీత, మాజీ శాసనసభ్యులు, ysrcp జిల్లా నాయకులు, మండలం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
సత్యనారాయణ గారు,
మున్సిపల్ చైర్మన్ పిఠాపురం.
మా దాడిశెట్టి రాజా గారు ఎక్స్ మినిస్టర్, తుని ఇన్ఛార్జ్, మా ఎక్స్ ఎంపీ గారు పిఠాపురం, కనకబాబు గారు ఎమ్మెల్సీ, ఆయన తులసి కుమార్ గారు జెడ్పీటీసీ గారు, రామ్జీ గారు the son of Narasimham గారు అండ్ జగ్గంపేట ఇన్ఛార్జ్ మా ఎక్స్ మేయర్
అన్నగారు కొంచెం కొంచెం ఎదరు జరగండి, లైట్ కొంచెం లోనికి వెళ్ళండి. మనం ఒక స్టెప్ వెనక్కి వెళ్దామా?
అలాగైతే బాగుంటుంది.
ప్రసన్న గారు. ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ వచ్చాం సార్.
కొంచెం
2 minutes
అన్నా, నీ సెల్ వచ్చేస్తుంది అన్నా.
సార్. గౌరవ ఎక్స్ చీఫ్ మినిస్టర్ అండ్ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ దగ్గరికి వచ్చాం సార్. ఈరోజు ప్రధానంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా రైతుల కోసం ఒక డెడికేటెడ్గా సిస్టమ్స్ని డెవలప్ చేసి అది కూడా ఫుల్ ప్రూఫ్గా చేసిన విషయం మీకే తెలుసు. ఇవాళ ఏదైతే మేము తొలిసారి వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చేవాళ్ళమో అది ఆపేశారు సార్. 20,000 రూపీస్ పర్ farmer కి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసిన ప్రామిస్ నిలబెట్టుకోలేదు. తర్వాత మన దగ్గర ప్యాడీ పర్చేస్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి వచ్చేటప్పటికి మెయిన్ ఇవాళ ఎంఎస్పి కన్నా చాలా అండర్ రేట్కి కొంటా ఉన్నారు సార్, 1300 1400.
ఇక్కడ మాత్రం స్పెసిఫిక్ మెయిన్ డీటెయిల్ ఉన్నాయి మీ దగ్గర?
మీకు స్పెసిఫిక్గా కావాలంటే ఇమీడియట్గా ఇస్తాం సార్.
స్పెసిఫిక్ ఇస్తే అది కొంచెం బెటర్ అవుతుంది మనకి.
ఒకటి ఏంటంటే ప్యాడీకి సంబంధించి రేట్ రాంగ్. రెండోది వీళ్ళు మాయిశ్చర్ కంటెంట్కి సంబంధించి 17% అలౌడ్, కానీ వాళ్ళు ఏం చెప్తారు, 20 ఉంది 25 ఉందని చెప్పి వాళ్ళు ఈ కాస్ట్ కటింగ్ పెట్టేస్తా ఉన్నారు సార్ రైస్ మిల్లర్స్.
రైస్ మిల్లర్స్.
పర్టికులర్గా ఇక్కడ మిడిల్ మ్యాన్ పెరిగిపోయారు సార్. మిడిల్ మ్యాన్ ఇంతకుముందు లేదు సార్, ఆర్బీకే నుంచి చేసేవాళ్ళు. మిడిల్ మ్యాన్ మొత్తం పెరిగిపోవడం వల్ల దానివల్ల ఏమైందంటే రైతు కూడా ఈ గన్నీస్ లేవని ఇవన్నీ ప్రాబ్లమ్స్తో వాడు కూడా ఎంతో కొంతకి ఇచ్చేద్దామనే ఫీలింగ్ వచ్చారు. That season ఒకటి బాగాలేదు సార్. దానివల్ల మీరు ఇమీడియట్ కొంచెం దాని మీద మనుషులు పెట్టమని చెప్పి మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాము సార్. తర్వాత వచ్చి మేజర్గా
అట్లీస్ట్ ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నా పరిధిలో ఉంది. మీరు ఇమీడియట్లీ డైరెక్ట్లీ ఇష్యూ చెప్తే ఆ స్పెసిఫిక్ ఇంటర్వెన్షన్ కూడా చేస్తాము సార్.
మీ పరిధిలో ఉంది సార్. ఎస్, ఈ కౌలు రైతులు కూడా సేమ్ ఇష్యూ ఉంది సార్. నెక్స్ట్ వచ్చి ఈ ఆర్బీకేస్ని చేయట్లేదు సార్, పని చేయట్లేదు. అది కూడా ఇమీడియట్గా రెస్క్యూ చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం సార్. ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా ఆపేశారు సార్ కంప్లీట్. గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం సార్. జగన్ గారు ఎలా అయితే ఫ్రీ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారో. And we have some demand sir. రైతులకి 20,000 రూపీస్ పెట్టుబడి సాయం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి, సూపర్ 6 హామీస్ నిలబెట్టుకోవాలి, ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాలి, అండ్ ఉచిత పంటల బీమా చేయాలి, రైతు భరోసా కేంద్రాలను కూడా మళ్ళీ మీరు యాక్టివేట్ చేయించాలని చెప్పి మా డిమాండ్స్తో ఈరోజు మీకు మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం సార్. సో అందరికీ నమస్కారం. ఈరోజు అన్నదాతలకు అండగా ysrcp అని ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గౌరవ మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ kakinada జిల్లాలోని నాయకులందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఒక rally గా వచ్చాం. వచ్చి ఇప్పుడే జాయింట్ collector గారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇచ్చాం. మీకు తెలుసు, 7 నెలల పరిపాలనలో సూపర్ 6 అమలు చేయకపోగా వాళ్ళు అమలు చేసే సూపర్ 6 ఏంటంటే కక్ష సాధింపులు చేయడం, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద కేసులు పెట్టడం, రైతుల్ని గాలికి వదిలేయడం, ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా హామీల గురించి ఎవరన్నా అడిగితే వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి వేధించడం, ఉచిత ఇసుక ఆ పేరుతో దోపిడీ, ఇంకా లిక్కర్ పాలసీ మీకు తెలుసు. ఈ విధంగా అసలు సూపర్ 6 వదిలేసి ఈ కొత్త సూపర్ 6 తీసుకొచ్చి వాళ్ళే సొంతంగా ఒక రాజ్యాంగాన్ని రాసుకుని రెడ్ బుక్ అని ఆ రెడ్ బుక్ పట్టుకుని తిరుగుతూ ఒక ఎప్పుడో మేము చదువుతూ ఉండేవాళ్ళం మన అందరం పూర్వం, అలాంటి సంఘటనలన్నీ రాష్ట్రంలో పరిచయం చేస్తూ ఉన్నారు. అయితే మీరు ఎన్ని చేసినా వైఎస్ఆర్ పార్టీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరనేది జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా చెప్పి ఈ రోజు నుంచి ఆందోళన కార్యక్రమాలని ప్రారంభింపజేశారు. ఈరోజు ఇప్పుడే మేము ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రైతు భరోసా పేరిట పెట్టుబడి సాయాన్ని రాష్ట్రానికి తొలిసారిగా ఇంట్రడ్యూస్ చేసి క్రమం తప్పకుండా చెప్పిన డేట్కి ఇచ్చేవారు. నేను వస్తే 20,000 ఇస్తాను రైతుకి అని చెప్పిన చంద్రబాబు నాయుడు కన్వీనియంట్గా ఆయన హామీ మర్చిపోయి ఈ 7 నెలల కాలంలో కనీసం ఒక్క రూపాయి ఇవ్వలే. మొన్నొచ్చిన తుఫాన్లకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీని ఏ సీజన్లో ఆ సీజన్ ఇచ్చే కార్యక్రమం చేసేవారు. ఉచిత పంటల బీమా పథకాన్ని ఎత్తేశారు. ఇంతకుముందు ఈ క్రాప్ చేయించుకుంటే చాలు ఉచిత పంటల బీమా ఆటోమేటిక్గా వచ్చి వేలాది కోట్ల రూపాయలని వాళ్ళకి బీమా కింద ఈ రాష్ట్రంలో 5 ఏళ్ల కాలంలో ఇచ్చిన పరిస్థితి నుంచి ఈరోజు మీకు మీరే ప్రీమియం కట్టుకోండి, లేకపోతే మీ చావు మీరు చావండి అని గాలికి వదిలేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇంకా ధాన్యం కొనుగోలు అయితే చాలా భయంకరమైన పరిస్థితి. గతంలో వేలు పట్టి నడిపిస్తాను రైతుని చెప్పి రైతు భరోసా కేంద్రం దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేసే ప్రక్రియ మొదలుపెట్టి ఏ మిల్లుకి అమ్మితే మీకు పూర్తిగా ఈ పరిహారం ఏదైతే దాని విలువ తగ్గకుండా వస్తుందనేది నిర్ణయించి ఆ మిల్లుకే మద్దతు ధర వచ్చే విధంగా తోలించిన పరిస్థితి నుంచి ఇవాళ గోని సంచులు లేవు, కొనే నాదుడు లేడు. మొత్తం రైతుల్ని దళారీలకు వదిలేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంకా మళ్ళీ 2047 అని కళ్ళకంటా ఉన్నాడు విజన్ అని చెప్పి. విజన్ తర్వాత ముందు ఇక్కడ వినే మాటల్ని మీరు లిజన్ చేయండి, వినండి ఫస్ట్. ఇక్కడ రైతులు ఏం చెప్తున్నారో వినండి అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. వాళ్ళు ఈ డిమాండ్లన్నీ చెబుతూ జాయింట్ collector గారికి ఇప్పుడే విజ్ఞాపన పత్రాన్ని అందజేశాం. చాలా గట్టిగా చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో రైతులకు అన్యాయం జరిగితే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేదే లేదు, ఎలాంటి కార్యక్రమానికైనా సరే మేము ఆందోళన కార్యక్రమాలకు సిద్ధంగా ఉంటామని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. రైతు బాంధవుడిగా ఇవాళ పేరంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. నాన్న ఒక అడుగు ముందుకేస్తే 4 అడుగులు ముందుకేస్తానని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు ఆచరణలో 40 అడుగులు ముందుకేసి చూపించారు. ఇవాళ రైతు భరోసా కేంద్రాలని మొత్తం మూలన పడేశారు. ఆ కియోస్కులు పనిచేయని పరిస్థితి క్రియేట్ చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన సచివాలయంలో ఉద్యోగులకి పని చెప్పలేని పరిస్థితి. రైతుని నమ్మినందుకు చంద్రబాబు నాయుడు గారు నట్టేట ముంచేశాడు అనేది వాస్తవం. అందుకే మేమందరం కూడా పెద్ద ఎత్తున మా నాయకులు కానీ, మా కార్యకర్తలు కానీ, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. వచ్చి ఆ విజ్ఞాపన పత్రాలని అందజేశాం. ఒకవేళ రైతుకి మీరు కానీ అన్యాయం చేస్తే తప్పకుండా ప్రతిరోజు కూడా ఆందోళన బాటలో ఉంటామని చెప్పి చెప్తున్నాం.
సార్, 4 రోజులుగా సెజ్జి కోనపాపపేట రాజుగారు వాళ్ళ వాళ్ళు కొట్టుకుంటారు, బయటకు తీసుకుంటారు పోలీసు యంత్రాంగం.
మీకు తెలుసు, ఇవాళ సెజ్ రైతులకి భూములు వెనక్కి ఇచ్చిన చరిత్ర ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆ రోజుల్లో ఒక కమిటీ వేసి మీ భూములు మీకు వెనక్కిస్తానని హామీ ఇచ్చి, ఆ ప్రకారం నేను మంత్రిగా ఉన్న సందర్భంగా నన్ను చైర్మన్గా పెట్టి ఒక కమిటీ వేసి 2180 ఎకరాల భూమిని వెనక్కి ఇవ్వడంతో పాటు 6 గ్రామాల్ని ఖాళీ చేయించాలనే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలని కూడా మేము పక్కన పెట్టి ఆ గ్రామాలు అక్కడే యథావిధిగా కంటిన్యూ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు శ్మశానాలు కూడా ఎక్విజేషన్లో తీసుకున్నారు. మేము చెప్పాం, ప్రతి గ్రామానికి సామాజిక అవసరాల కోసం ఉండాల్సిన భూములు వదిలేసి ఆ తర్వాత మిగతా తీసుకోవాల్సిందే అని శ్మశానాల దగ్గర నుంచి పాఠశాల దగ్గర నుంచి యాజ్ it ఈజ్గా ఉంచాలి. ఒకవేళ తప్పని పరిస్థితిలో షిఫ్ట్ చేస్తే పూర్తి స్థాయిలో ఆ సెజ్ యాజమాన్యాలే దాన్ని నిర్మాణాలు చేసి ఇవ్వాలని కూడా చెప్పాం.
అంత పారదర్శకంగా ఆ రోజు నివేదిక ఇచ్చి అమలు చేస్తే ఈరోజు వచ్చి ఏదో సెజ్జలో అక్రమాలు జరిగిపోతూ ఉన్నాయి అన్నట్టుగా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం. మొన్న యనమల రామకృష్ణ గారు ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో చాలా క్లియర్గా రాశారు, కేవీ రావు చౌదరి గారు కారు చౌకగా తక్కువ రేట్లకి భూములు రైతుల నుంచి కొట్టేసి ఆ భూముల్ని జిఎంఆర్కి అమ్మి వందల కోట్లు సంపాదించారని, జిఎంఆర్ వాళ్ళు మళ్ళీ మరో కార్పొరేట్ కంపెనీ అరబిందోకి అమ్మి వేల కోట్లు సంపాదించారని ఆయన్ని కూడా ఆయన రాశారు. మేము అడుగుతా ఉన్నాం, కేవీ రావు కానీ జిఎంఆర్ కానీ ఏ హయాంలో, ఎవరి హయాంలో ఈ కార్యక్రమాలని చేశారు? ఎవరి హయాంలో ఎకరానికి 3 లక్షలు ఇచ్చి కంటి తుడుపు చెరువుగా వాళ్ళకి ఇచ్చి ఎదురొచ్చిన రైతుల్ని జైల్లో పెట్టి భూములు లాక్కున్నారు? అవన్నీ చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఉండొచ్చు, కానీ చరిత్ర మర్చిపోదు. ఏరువాక సాగి 2012లో నేను వస్తే భూములు ఇస్తానని చెప్పి ఆయన వచ్చిన తర్వాత 2015-16లో ఇంచుమించుగా 1589 ఎకరాల ఎస్ఐన్ ల్యాండ్ని, కోన భూమిని 3 లక్షల రూపాయలకి ఇచ్చేసిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడుది. అది కాకుండా 70 ఎకరాలు ప్రభుత్వ భూమి ఒక్క రూపాయి తీసుకోకుండా అదే సజ్జకి ఇచ్చారు. అది కాకుండా డెవలప్మెంట్ ఛార్జెస్ 101 కోటి రూపాయలు వైవర్ చేశాడు. ఈ విధంగా సెజ్ కోసం అహర్నిశలు కష్టపడి ఆయన పనిచేస్తే రైతుల కోసం చరిత్ర సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. భూములు తీసుకున్నవాడిది గొప్ప, ఇచ్చినవాడిది గొప్ప అని మేము అడుగుతున్నాం. ఇవన్నీ కప్పిపెట్టి ఇవాళ ఏదో జరిగిపోయిందని తెలుగుదేశం నాయకులు మాట్లాడడం, వాళ్ళకి అనుకూలమైన మీడియాలో పెద్ద పెద్ద వార్తలు రాయించినంత మాత్రాన అబద్ధాలు నిజాలైపో. ప్రజలకు అన్నీ తెలుసు, రైతులకి తెలుసు. రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూముల్ని ఆ కార్పొరేట్ సంస్థలు తాకట్టు పెట్టి వందల వేల కోట్ల రూపాయల బ్యాంకుల నుంచి లోన్లు తీసుకున్న మాట అబద్ధమా అని అడుగుతున్నాం మేము. అప్పుడు కళ్ళు మూసుకుపోయి ఉందా ఆ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం? జగన్ గారు మంచి చేస్తే ఈ రకమైన అబండాలు. మేము చెప్తా ఉన్నాం, రైతు పేరెత్తితే ఈ రాష్ట్ర చరిత్ర ఉన్నంతకాలం రాజశేఖర రెడ్డి గారి పేరు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు సువర్ణాక్షరాలతో లిఖించి ఉంటాయి.